హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా శ్రీను అయితే వచ్చాడు. వినాయకుడిని అయితే పెట్టాలని నిశ్చయించుకున్నారు. ముందుగా అయితే పందిరికి కావాల్సిన స- ఏర్పాట్లన్నీ చేస్తున్నారండి. చూసారా ఎలా సరదాగా చేస్తూ పందిరిని అయితే ఏర్పాటు చేశారు. వర్షం అయితే చాలా ఎక్కువగా పడుతుందండి. కానీ వర్షంతో పాటు వెళ్ళి సామాన్లన్నీ తీసుకొచ్చి పందిరిని అయితే ఏర్పాటు చేస్తున్నారు. వినాయకుడి మండపం అయితే చాలా చక్కగా అయితే నిర్మిస్తున్నారండి. చూసారా, మాయ, శ్రీను, విజ్జన్నయ్య, మధు, అప్పలనాయుడు వీళ్ళందరూ కలిసి అయితే ఈ మండపాన్ని అయితే చాలా చక్కగా చేశారండి. డెకరేషన్ అయితే చాలా బాగుంది. మీ మండపాలు అయితే ఎంతవరకు వచ్చాయో చెప్పండి. ఆ వరసిద్ధి వినాయకుడి ఆశీస్సులు అందరికీ కలగాలని మేము కూడా ఈ సంవత్సరం వినాయకుడిని అయితే పెట్టామండి. చాలా చక్కగా అయితే మా మండపం అయితే జరుగుతుంది. రేపు రాబోయే మా వరసిద్ధి వినాయకుడికైతే మండపం అయితే పూర్తయిపోయిందండి. చివరగా మా ఇన్ అండ్ అవుట్పుట్ మండపం అయితే ఈ విధంగా అయితే ఉందండి. చాలా అంటే చాలా చక్కగా అయితే డెకరేషన్ అయితే చేసాము. చిన్నదైనా చాలా అందంగా చేసామండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మా వే- మా బుజ్జి బుజ్జి గణపతికి అయితే బుజ్జి బుజ్జి మండపం అయితే తయారైపోయిందండి. మీ మండపాలు అయితే ఎంతవరకు వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. అదేవిధంగా మా మండపం కూడా ఏ విధంగా ఉందో కూడా మీరే కామెంట్ చేసి చెప్పండి. మా బుజ్జి గణపయ్య పూజలో కలుద్దాం. Okay, see you, bye bye.